JANAGALAM NEWS కి స్వాగతం.
ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో పొట్టి శ్రీరాముల సర్కిల్లో నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏమనగా, రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వము అధికారంలోకి రాకముందు ప్రతిపక్షంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ ప్రభుత్వము అమ్మఒడి పథకము తల్లిదండ్రులకి, అదేవిధంగా పేద విద్యార్థులకు ఎవరికి ఇవ్వకుండా ఆ విద్యా వ్యవస్థను, అదేవిధంగా విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు అందరినీ మోసం చేస్తున్నారని ఎన్డీఏ కూటమి ప్రభుత్వం హెచ్చరించింది. అదేవిధంగా ఇప్పుడు దాదాపుగా 8 నెలలు అయినటువంటి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చినా కూడా ఇంతవరకైనా కూడా అమ్మఒడి పథకం అని, అదేవిధంగా ఫీజు రీయింబర్స్మెంట్ కూడా ఇంతవరకైనా కూడా విడుదల చేయలేదు. కావున ఇప్పుడు మొన్న రోజున జరిగినటువంటి రాష్ట్ర కేబినెట్ సమావేశంలో ఈ రోజు ఈ సంవత్సరం అకాడమిక్ ఇయర్ వచ్చేసి తల్లి వందనం వేయము, నెక్స్ట్ 2024, 2025లో అమ్మఒడి తల్లి వందనం పథకం వేస్తామని హెచ్చరిక జారీ చేయడం జరిగింది. కావున తక్షణమే ఈ సంవత్సరం తల్లికి వందనం పథకాన్ని నిర్వహించాలా, లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలకి శ్రీకారం చుడతామని అఖిల భారత విద్యార్థి సమైక్య ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో తెలియజేస్తున్నాం.